కొంతమంది ఎన్ఆర్ఐస్కి ప్రజాస్వామిక స్ఫూర్తి అర్థము అవగాహన కాదు మనం ప్రయత్నం చేసినా కూడా వారు తెలుసుకునే ప్రయత్నం చేయరు ప్రజాస్వామ్యంలో నలభై తొమ్మిదికి సున్నా వాల్యూ ఉంటుంది యాభై ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఉంటుంది ఎందుకంటే యాభై ఒక్క శాతం ఓట్లు యాభై ఒక్క శాతం నెంబర్ ఉన్నవాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు నలభై తొమ్మిది శాతం ఉన్నవాళ్ళు ప్రతిపక్షంగా కూర్చొని ప్రభుత్వం తీసుకునే పరిపాలనలో నిర్ణయాలను శాసనాలను సహేతుకంగా విశ్లేషించి సలహాలు సూచనలు ఇస్తారు సలహాలు సూచనలకు వేళ ప్రభుత్వము పెడచెవిన పెడితే నిరసనలు ధర్నాలు రాస్తారోకలు చేస్తారు అవసరమైతే ఆమరణ నిరార దీక్షలు చేసిన కూడా సందర్భాలు ఉన్నాయి ఆ స్పిరిట్ను తీసుకోవాలి తప్ప వాళ్ళు అరవై నాలుగు ముప్పై తొమ్మిది మంది ఉన్నాం మేము వచ్చి వచ్చిన ఆంబోతులు లాక్కున్నాం మేము పోడియంలో కొంచెం కుస్తీలు కొట్లాడతాం